మహేష్ ఇద్దరు ఇట్లా తిరగండి. నువ్వు రాక.
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా. జగన్కు
ఉందిరా చెప్పు.
సపోర్ట్ చేయండి అమ్మా. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి తల్లి.
వాలంటరీ వాలంటరీ
అమ్మ బాగున్నావు కదా? అందరూ సాయం చేయాలమ్మా.
ఫ్యాన్ గుర్తు కోరండి అక్క.
జగన్ ఓటేయండి అమ్మా.
అంతా ఫ్యాన్ గుర్తు కోరండి అక్క. తమ్ముడు బాగున్నావా?
వేమా వే, నువ్వు మగపిల్ల, నువ్వే నువ్వే.
కూతురు. లేదు, నువ్వు
అక్క ఫ్యాన్ గుర్తు కోరండి అక్క.
బాగున్నా, బాగున్నా,
ఫ్యాన్ గుర్తు కోరండి.
నువ్వు బాగున్నావు కదా?
ఎవరున్నా నాన్న?
డబ్బులు సాయం చేయాలయ్యా. డబ్బులు సాయం చేయాలమ్మా.
ఫ్యాన్ గుర్తు కోరండి. ఫ్యాన్ గుర్తు కోరండి అమ్మా.
Hi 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 hi, how are you?
అట్లా పిలిచండి. నేను లేదు లేదు, పర్వాలా, ఆడికి పర్వాలా.
వస్తాదిలేమ్మా, రెండుసార్లు వచ్చింది కదా.
ఒకటే.
ఏం పేరు నీ పేరు?
क्या नाम?
మాహినూర్. మైను మైను. ఫ్యాన్ क्या వద్దాలమ్మా? ఓట్ పూస్తే.
అన్నే ఉండండి మా ఎమ్మెల్యే గారు.
ఉన్నకాడు.
పర్లేదు, నీ ఇష్టం, నీకు నచ్చితే.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి.
మాకు మాకు అసలు బియ్యం ఇవ్వడం లేదు సార్ ఇక్కడ.
ఏమి
ఏమో మళ్ళీ ఆటో ఇక్కడ పెట్టరు.
బియ్యం ఇంటి దగ్గరికి రాలేదా?
వెనకాల ఉండాలి, ముందుకు రాకూడదు.
దాని దగ్గర బియ్యం
ఫ్యాన్ గుర్తు
సలాం అలైకుం. ఆ పక్కన పెడతారంట కదా, నీకు రప్పిస్తాలే. బియ్యం వేసినారు.
ఆటో తీసుకొని పోయినా కూడా ఏమంటారు, మీకు రేటింగ్ లేదు, మీకు ఈ స్టోర్ కాదు, ఎక్కడంటే అక్కడ పోండి అంటారు.
ఎవరు మీ డీలర్ పేరు?
ఎమ్మెల్యే గారి భార్యనా?
ఫ్యాన్కి నిషానికి చాలమ్మా.
మా అందరికీ ఎమ్మెల్యే సార్ భార్య మా అక్క.
పాంప్లెట్ దో పాంప్లెట్ ऊपर अम्मा.
ఎమ్మెల్యే గారి భార్యమా? ఇంట్లో అన్నాళ్ళకి చెప్పు. అమ్మ లేదు కదా, పెద్దమ్మ ఎమ్మెల్యే సార్ భార్య
ఉండాలి.
బాయ్.
ఫోటో నీ కాలం లేదా?
ఫోటో
ఏ నిద్ర.
అదే.
ఏయ్.
నువ్వు నిలబడుకో పెద్దమ్మా.
ఉండాలి, కూర్చుంటాదిలే, నిలబడదులే, కూర్చుంటాదంట.
ఫోటోకు నిలబడు.
కూడా.
ప్రచారంలో భాగంగా ఈరోజు పన్నెండవ వార్డులో పర్యటిస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. స్థానిక councillor, municipal vice chairperson oil mill Khaja నా సోదరుడు, వారి నాయకత్వంలో భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, నాయకులు, ఒక్కరేమిటి జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఈ ప్రచారంలో ముమ్మరంగా పాల్గొనడం జరిగింది. దాదాపుగా మూడు వేల ఐదు వందల ఓట్లు కలిగిన ఈ వార్డు ఎయిటీ పర్సెంట్ ముస్లిం కమ్యూనిటీతో నిండి ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ దాదాపుగా ఈ ఎయిటీ పర్సెంట్ ముస్లిం కమ్యూనిటీలో ఆల్మోస్ట్ అందరూ పేద మధ్యతరగతి కుటుంబీకులే, ధనవంతులు లేరు. జగనన్న పాలన వీరికి పూర్తిగా ఉపయోగపడిందని నేను భావిస్తూ ఉన్నా. వారి మాటల ద్వారా నాకు అర్థమైనది కూడా అదే. పదకొండు వార్డులు నేను తిరిగినప్పుడు ఎంత ఏకపక్షంగా మాకు ఉంది అనే విషయాన్ని నేను ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్తా వస్తా ఉన్నా. ఈరోజు కూడా పన్నెండో వార్డు తిరిగినప్పుడు ఏకపక్షంగా ఉండడమే కాకుండా అన్ని వార్డుల మాదిరి సాదరంగా మమ్మల్ని ఆహ్వానించడం, హృదయపూర్వకంగా మా అభ్యర్థనలు స్వీకరించడం, వారి ఆశీస్సులు మాకు అందించడమే కాకుండా ఈ వార్డులో మరి ముస్లిం సోదరీమణులైతే ఓపెన్, వారి హృదయాన్ని పూర్తిగా బాహాటంగా ఓపెన్ చేసి తెరిచి, మేము జగనన్నకే ఓటేస్తాం, జగనన్నకే మేము ఓటేసేది, ఆయన ద్వారా ఎంతో మా పేద కుటుంబాలకు మేలు జరిగింది, నా బిడ్డ ఈ చదువు చదువుకుంది, నా భర్తకి ఆరోగ్యశ్రీ ఉపయోగపడింది, నాకు పెన్షన్ ఇంటికే పంపించినాడు, ఇట్లా వారి వారి యొక్క పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగిన లాభాలను ప్రయోజనాలను తెలియజేస్తూ చాలా నిర్మోహమాటంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేసేది, నువ్వే గెలిచేది నాయన, నువ్వు తిరగాల్సిన అవసరమే లేదు అని ఎంతో ప్రేమగా ప్రతి తల్లి ప్రతి చెల్లి ఈ వార్డులో పర్యటించినప్పుడు నాతో వారి ప్రేమపూర్వకమైనటువంటి విషయాలను పంచుకోవడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. ఈ వార్డు పర్యటన అయిపోయిన తర్వాత ఇక్కడ మీతో ప్రెస్ మీట్ ద్వారా మాట్లాడేటప్పుడు నా హృదయం మనస్ఫూర్తిగా సంతసించి మాట్లాడుతూ ఉంది. ఒక మంచి పాలన ప్రజలకు అందించినప్పుడు కానీ, స్థానికంగా మేమైనా జగనన్న ద్వారా కానీ, స్థానిక వైస్ చైర్మన్ ఖాజా కానీ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్టసుఖాల్లో బాధ్యులమై పెళ్ళంటేనో, పేరంటం అంటేనో, మరణం అంటేనో, ఆకలి అంటేనో, వారి ఇరుకు ఇబ్బందులకు కింద పడినప్పుడు, కాలు ఇరిగినప్పుడు, చెయ్యి ఇరిగినప్పుడు రకరకాల సమస్యలలో స్థానిక నాయకత్వం ఖాజా వాళ్ళతో అందుబాటులో ఉండడం, వారికి కావలసిన సహాయాన్ని చేయడమే కాకుండా తన శక్తికి మించిన సహాయం అయితే మా దగ్గరికి తీసుకురావడం, సహాయపడి చేయడం, ప్రభుత్వం వైపు నుంచి సంక్షేమ పథకాలు అందించడం, కోట్ల రూపాయలతో ఈ వార్డుకు కావాల్సినటువంటి మౌలికమైన వసతులు ఏర్పాటు చేయడం, అన్ని వార్డుల మాదిరి ఈ వార్డు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడం, ఇవన్నీ కారణాల చేత నూటికి ఎనభై ఎనభై ఐదు శాతం ఈ వార్డులో ఉండే ప్రజలు జగనన్న పార్టీకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పడంలో ఏమాత్రం నాకు అనుమానం లేదు, సందేహం లేదు. ఒకవేళ నేను అన్ని రాజకీయ పార్టీ నాయకుల మాదిరే పాజిటివ్గా చెప్పడం పరిపాటే నాయకులకు కాబట్టి అట్నే చెప్తానని చెప్పి ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. అట్లా నేను మాట్లాడినే మాట్లాడను. మాకు ఎక్కడైనా ప్రతి అనుకూల పరిస్థితులు ఉంటే ప్రతి అనుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్పగలుగుతా, అనుకూలం ఉందంటే అనుకూలమే చెప్పగలుగుతా. ఈ వార్డులో ఎనభై ఎనభై ఐదు శాతం మంది ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. నేను చెప్పిన మాటను ఈరోజు గుర్తు పెట్టుకోండి ఎవరైనా. రేపు కౌంటింగ్ జరిగిన తర్వాత కూడా ఇదే రిజల్టే వస్తుంది. మరొకసారి నేను మనస్ఫూర్తిగా నేను ఈ వార్డు ప్రజలందరికీ రెండు చేతులెత్తి నమస్కరించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. స్థానిక నాయకత్వం, councillor, municipal vice chairperson oil mill ఖాజాకు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రజలతో సత్సంబంధాన్ని పెట్టుకొని పార్టీని ప్రజల దగ్గరికి చేర్చినందుకు కానీ, ఆ పార్టీ నాయకునిగా నేను ప్రచారానికి వచ్చినప్పుడు వారి ప్రేమను నాకు అందించే విషయంలో సఫలీకృతుడైనందుకు ఖాజాకు నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి ఈ వార్డు ప్రజలకు నా ముకుళిత హస్తాలతో నమస్కరిస్తూ ఫ్యాను గుర్తుకు మీరు ఓటేసి అత్యధికమైన మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన బలపరిచిన నన్ను గెలిపించాలని చెప్పి నా ప్రార్థన.
వార్డులో సంక్షేమం అభివృద్ధి.